Venkatesh temples and travels ఛానల్కి స్వాగతం. ప్రముఖ ఆధ్యాత్మిక ఆలయం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. శ్రీకాకుళం జిల్లా Santabommali మండలం చట్లతాండ్ర గ్రామంలో ఉన్నటువంటి పరవస్తు అయ్యవారి ఆలయం లేదా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. శ్రీ పరవస్తు అయ్యవారి ఆలయం లేదా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అని ఎందుకు అంటారు? అదేవిధంగా Bhishma Ekadashi రోజున వేలాది మంది భక్తులు అరటిపళ్ళు గెలలను ఇక్కడ ఎందుకు కడతారు? అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మర్రి చెట్టు యొక్క ప్రాముఖ్యత ఏమిటి వంటి వివరాలనేది ఈ వీడియోలో పూర్తిగా వివరించడం అనేది జరుగుతుంది. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది మనం తెలుసుకోవచ్చు. పరవస్తు అయ్యవారి ఆలయం లేదా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అని ఎందుకు అంటారంటే, రెండు వందల సంవత్సరాల క్రితం పరవస్తు అయ్యవారు అనే స్వామీజీ చట్లతాండ్ర గ్రామానికి రావడం జరిగింది. ఆయన ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు చేసి ఈ గ్రామంలో భక్తి భావాలనేది పెంపొందించడం జరిగింది. అతను కొంతకాలానికి గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులకి తెలియజేసి నేను జీవ సమాధి అవుతున్నానని తెలియజేశారు. అప్పుడు సమాధి నిర్మించిన తర్వాత ఆ స్వామీజీ జీవ సమాధి అవ్వడం అనేది జరిగింది. ఆ జీవ సమాధి పైన ఒక మర్రి చెట్టు పుట్టడం జరిగిందని గ్రామస్తులు చెప్తున్నారు. ఆ మర్రి చెట్టునే పరవస్తు అయ్యవారిగా పూజించడం అనేది జరుగుతుంది. శ్రీ పరవస్తు అయ్యవారు అతను లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకులు అవడం చేత లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా ఈ గ్రామస్తులు పూజిస్తుంటారు అని తెలియజేశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులతో మనం మాట్లాడి తెలుసుకుందాం.
ఇప్పుడు ఒక స్వామి ఉండేవారు. ఆయన పేరు పరవస్తు అయ్యగారు అంటారు, నరసింహస్వామి. ఆయన ఇక్కడ ఉంటే ఉండేవాడు అంటే ఎవరు తోవంటే వెళ్ళేవాళ్ళు అందరూ కూడా ఆయన తోచిన దాన్ని ఇచ్చేవాడు. లోపలికి వెళ్ళి తినండి అనేవాళ్ళంట. వచ్చి పిలిచేటప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఆయన వండినట్టు ఎవరు చూడలేదు, తిన్నట్టు ఎవరు చూడలేదు, కానీ వచ్చేవాళ్ళకి మాత్రం పెట్టేవారు. అలాగలా కొద్ది రోజుల తర్వాత అతను ఇది ఇచ్చారు. దానికి గుర్తుగా ఇది ఒక ఇంటి ఈ పక్కన ఉండే వాళ్ళది, ఇంటి కోసం ఉండే గుడి. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత దాన్ని కట్టి అందరు కూడా ప్రతి సంవత్సరం Bhishma Ekadashi రోజు ఆయన పుట్టినరోజు. ఆ రోజు పుట్టినరోజు అందరు చాలా ఈ ఊర్లో వరకు అందరు చేసుకునేవాళ్ళు. తన కోరిక తీరిస్తే ఒక అరటిగెల కడదామని మొక్కుకునేది. ఆ అరటిగెల కట్టిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ ఎవరి గెల వాళ్ళకి ఇచ్చేవారు. అలాగనే ఈ ఊరు నుండి బయట ఊరికి, బయట ఊరు నుండి బయట జిల్లాకి, బయట జిల్లా నుండి బయట స్టేట్ కూడా బాకి ఆ ఒక్క రోజులో కుదరాల్సిన Bhishma Ekadashi మూడు రోజులకి కుదిరించాయి. మూడు రోజులు జరుగుతుంది ఇక్కడ ప్రోగ్రామ్ ప్రతి Bhishma Ekadashi.
ఆ మూడు రోజుల తర్వాత ఫస్ట్ రోజేమి స్వామివారి పూజలన్నీ ఉంటాయి. మరుసటి రోజు ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటాయి రెండు రోజులు. మూడో రోజు మనం ఎవరికి ఎలా అది తీసి వాళ్ళకి వాళ్ళకి అప్పచెప్తాం. అది ఇక్కడ కార్యక్రమం. దీనిలో దక్షిణ కానీ ఎవరికి బలవంతంగా డబ్బులు వేయమని కానీ ఏమి ఉండదు. మనకు తోచింది మన కోరిక ఫస్ట్ కోరుకుంటాం. కోరిన తర్వాత వచ్చే సంవత్సరం వచ్చి గెల కట్టుకుంటాం. అది ఇక్కడ సాంప్రదాయం. నీకు తోస్తే పది రూపాయల కుండీలు వేస్తావు, లేకపోతే లేదు. ఇవ్వాలని మేము రూల్ అయితే లేదు. అది.
శ్రీ పరవస్తు అయ్యవారు జీవ సమాధి పైన వెలిసినటువంటి మర్రి చెట్టుకి ఇక్కడ శ్రీ పరవస్తు అయ్యవారుగా పూజించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులతో అదేవిధంగా గ్రామస్తులతో మాట్లాడినప్పుడు గ్రామస్తులు యొక్క విశ్వాసం ఏమిటంటే ఇక్కడ కోరుకున్న కోరికలు అనేవి తీరుతాయన్నది గ్రామస్తుల యొక్క అదేవిధంగా భక్తుల యొక్క నమ్మకం. మొదట ఆలయముకు వచ్చి ఇక్కడ ఏవైతే భక్తుల యొక్క కోరికలు ఉంటాయో ఆ కోరికలు అనేవి కోరడం జరుగుతుంది. ఆ కోరిన కోరికలు తీరిన తర్వాత సంవత్సరం వచ్చి ఈ ఆలయంలో అరటిపళ్ళు గెలలు కడుతూ ఉంటారు. ఇలాగా వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి వచ్చి అరటిపళ్ళు గెలలు కడుతూ ఉంటారు. ఈ వీడియోలో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరొక మంచి ఆధ్యాత్మిక ప్రదేశంతో కానీ లేదా ప్రముఖ పర్యాటక ప్రదేశంతో కానీ మీ ముందుకు రావడం జరుగుతుంది.